హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Soundarya. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో simple and tasty snack recipe చూపించబోతున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. ఈరోజు వీడియోలో క్యాబేజీ పకోడీ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. ఈ క్యాబేజీ పకోడా క్రిస్పీ క్రిస్పీగా టేస్ట్ భలే బాగుంటుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఈ క్యాబేజీ పకోడాని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ ముక్కలను అయితే యాడ్ చేసుకోవాలి. వీలైనంత సన్నగా కట్ చేసుకోండి, బాగుంటుంది. ఇందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకోండి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ కొత్తిమీరని యాడ్ చేయడం వలన మనకు క్యాబేజీ పకోడీ అనేది టేస్ట్ అయినా ఫ్లేవర్ అయినా చాలా బాగుంటుంది. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని కూడా యాడ్ చేసుకోవాలి. మీరు కావాలంటే వాముని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలాని యాడ్ చేసుకోవాలి. కొద్దిగా ధనియా పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. కొద్దిగా పసుపుని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే మన టేస్ట్కి సరిపడా కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ 2.5 టేబుల్ స్పూన్ల కారాన్ని యాడ్ చేస్తున్నాను. మీరు మీ రుచికి సరిపడా కారాన్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు బియ్య పిండిని యాడ్ చేసుకోవాలి. అదే అండి, వరి పిండిని యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు శనగపిండిని యాడ్ చేసుకోవాలి. మరొక టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకోవాలి. కార్న్ఫ్లోర్ మీ దగ్గర అవైలబుల్లో లేకపోతే కార్న్ఫ్లోర్ని స్కిప్ చేసేయచ్చు. దాని ప్లేస్లో మనము బియ్య పిండిని వాడుకోవచ్చు. చూడండి, వీటన్నింటిని వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. నాకైతే 1 టేబుల్ స్పూన్ శనగపిండి సరిపోలేదు కాబట్టి ఇంకొక టేబుల్ స్పూన్ శనగపిండిని కూడా యాడ్ చేసి ఇలా కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ని యాడ్ చేయకూడదండి, మనకు పిండి అనేది చాలా లూజ్గా అయిపోతుంది. కాబట్టి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తూ ఇలా బాగా కలుపుకోవాలి. మనకు ఈ పిండి అనేది లూజ్ అయిపోయిందా అంటే పకోడీ అనేది మెత్తగా వస్తుందండి. కాబట్టి చూడండి, ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోండి. అప్పుడే మనకు క్యాబేజీ పకోడా అనేది క్రిస్పీగా వస్తుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడైన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. చూడండి, ఇలా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకొని బాగా వేడవనివ్వాలి. మనకు ఆయిల్ వేడైందా లేదా అనేది కొద్దిగా పిండిని వేసి టెస్ట్ చేసుకోవాలి. చూడండి, మనకు ఆయిల్ అనేది బాగా వేడైపోయింది కదా. ఇలా ఆయిల్ వేడైన తర్వాత మనము గ్యాస్ని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు మనము ముందుగా కలిపి పెట్టుకున్న క్యాబేజీ మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా పకోడీలాగా వేసుకోవాలి. చూడండి, ఇలా పకోడీలాగా వేసుకోవాలి. మనకు ఆయిల్ వేడైన తర్వాత ఖచ్చితంగా మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకోండి. లేదంటే మనం పకోడీలు వేసిన తర్వాత పైననేమో పకోడీలు మాడిపోతాయి, లోపలనేమో బాగా ఫ్రై అవ్వవు. కాబట్టి మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టి ఇలా పకోడీలాగా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టడం వలన మనకు పకోడీలు అనేవి చాలా చక్కగా ఫ్రై అయిపోతాయి. చూడండి, ఇలా కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. మనకు ఈ పకోడీలు అనేవి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలండి. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత మరోవైపుకి టర్న్ చేసుకోండి. చూడండి, ఇలా కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకు పకోడీలు మంచి బ్రౌన్ కలర్లోకి వచ్చాయి కదా. ఇప్పుడు ఈ పకోడీలని తీసుకొని టిష్యూ వేసుకున్న ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి, ఇలా పకోడీలన్నింటినీ ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత మళ్ళీ మిగిలిన పిండిని రెండోసారి పకోడీలాగా వేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చాలా మంది పిల్లలైనా పెద్దలైనా క్యాబేజీ తినడానికి ఇష్టపడరు కదా. అలాంటప్పుడు క్యాబేజ్తో ఈ విధంగా స్నాక్స్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చూడండి, ఇలా మనకు రెండోసారి వేసుకున్న పకోడీలు కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాయి కదా. ఇప్పుడు వీటిని కూడా తీసేసుకొని ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఈ క్యాబేజీ పకోడీని టీ టైం స్నాక్స్ లాగా చేసుకోండి, టేస్ట్ అదిరిపోతుంది. క్రిస్పీ క్రిస్పీగా టేస్ట్ భలే బాగుంటాయండి. పిల్లలు స్కూల్ నుండి వచ్చే వరకు ఈ విధంగా స్నాక్స్ చేసి పెట్టండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. వెజిటేబుల్స్ అంటే వద్దని మారం చేసే వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఈ విధంగా స్నాక్స్ చేసి పెట్టారనుకోండి చాలా ఇష్టంగా తింటారు. వాళ్ళ ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇలా ఫ్రై చేసుకున్న పకోడీని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే, అంతే అండి. క్యాబేజీ పకోడీ ఏ విధంగా ప్రిపేర్ చేశానో నేను మీకు ఈ వీడియోలో చూపించాను కదా. నా ప్రాసెస్ కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతగానో సపోర్ట్ అవుతుందండి. చూడండి, పకోడీ ఎంత బాగుందో, చూస్తేనే తినాలనిపిస్తుంది కదా. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చాలా ఈజీగా చాలా సింపుల్ గా చేసుకోవచ్చండి. చాలా క్రిస్పీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మరి మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు చేరుతుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.